మానవుడు అసలు పాపి ఎలా అయ్యాడు? ఈ ప్రశ్న మీలో ఉదయించవచ్చు, మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు. నాతో ఒక అతను అన్నాడు, అకాడమిక్ గైడెన్స్ ఆఫీసర్ విశాఖపట్నంలో, అసలు పాపం అనేది లేదన్నాడు. ఒకటే ఒక మాట, పాపం అనేది లేదు, నువ్వు చెప్పే పాపి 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 అంత అబద్ధం అన్నాడు. ఇక అతనితో మనం ఏం మాట్లాడలేము. కానీ దేవుడు తన పోలికగా తన స్వరూపమందు మానవుని సృష్టించాడు. సృష్టించిన మానవునితో దేవుడు కోరుకున్నది ఏంటంటే నిరంతరము మానవునితో తాను సహవాసం కలిగి ఉండాలని కోరుకున్నాడు. దేవుడికి మీరు నేనంటే చాలా ఇష్టం. దేవుడు మన గుండెల్లో ఉండాలని ఆశపడుతున్నాడు, మన ఇంట్లో ఉండాలని ఆశపడుతున్నాడు, మనం ఎక్కడికి నడుస్తున్నా మనతో నడవాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మనతో సహవాసం అంటే చాలా ఇష్టం. అందుకే పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేయమని మోషేకి చెప్పి ప్రత్యక్ష గుడారం ద్వారా ఇశ్రాయేలీల మధ్యలో దేవుడు నివసించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రత్యక్ష గుడారంలో మానవ పాప పరిహారార్థమై బలులు అర్పించమని చెప్తే ఆ బలుల్లో కూడా మానవుడు మోసగాడిగా ప్రవర్తించాడు. శ్రేష్టమైన గొర్రెల్ని బలిగా అర్పించమంటే కుంటి గొర్రెల్ని, గుడ్డి గొర్రెల్ని బలిగా అర్పించి దేవుణ్ణి మోసం చేయడానికి మానవుడు ప్రయత్నం చేశాడు. దేవుడికి అర్థమైంది, మానవుడు హృదయాలోచన కేవలం చెడ్డదని దేవుడికి అర్థమైంది. జంతు బలుల ద్వారా, ఏ బలుల ద్వారా మానవ పాపం పరిహరించబడటం అసాధ్యమని దేవుడికి కూడా అర్థమైపోయింది. చివరికి తానే శరీరధారిగా వచ్చి మానవ పాప పరిహారార్థమై శాపగ్రస్తమైన శిలువలో అమూల్యమైన రక్తాన్ని చిందించవలసి వచ్చింది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా. పరలోకంలో విడిచిపెట్టడం గొప్ప భాగ్యమని ఎంచకుండా మీ కొరకు నా కొరకు దేవుడే స్వయంగా దిగొచ్చాడు. అంత ప్రేమ మన పక్షంగా చూపించాడు. ఆయన దిగి రాకపోతే ఏమవుతుందండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, తాను సృష్టించిన తొలి మానవ దంపతులు దేవునికి విరోధమైన కార్యాన్ని చేసి దేవునికి దూరం అయిపోయారు. అంత మాత్రమే కాదు, మరణపు ఖడ్గాన్ని మానవాళి మీదకి తెచ్చారు. దేవుడు సృష్టించిన మానవుడు దేవుడి మాట వింటూ ఆ ఏదేను తోటలో ఆ దంపతులు బతికుంటే ఈ రోజున మన కుటుంబాల్లో ఎవరో మరణించారని ఏడవలసిన పరిస్థితి వచ్చేది కాదు. దేవుడికి మరణం లేదు. దేవుని ఎదుట మరణం ఎప్పుడు కూడా తల దించుతుంది. నా ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించాడు, పాతి పెట్టబడ్డాడు, పునరుద్ధరణై తిరిగి లేచాడు. యేసు ఎదుట మరణము తల దించింది, మరణము ఓడిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు నిన్న యేసే, నేడు యేసే, రేపు రాబోయేదిగా యేసుగానే. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు అవతారాన్ని చాలించేవాడు కాదు.
కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక అవతారం, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక అవతారం కాదు. యేసు అవతారం ఎప్పటికీ యేసు యేసు యేసే. యేసు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, మార్పు లేనివాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవుడిని తనతో సహవాసం చేయమని, తన్ను ఆరాధించే వ్యక్తిగా ఉండమని, సంతోషంగా సమాధానంగా బతకమని సృష్టిస్తే, సృష్టికర్తను కాదని దేవునికి విరుద్ధమైన శక్తి అయిన సాతాను మాట విని దేవునికి అవిధేయుడయ్యాడు మానవుడు. ఎప్పుడైతే అవిధేయుడయ్యాడో దేవునికి దూరం అయిపోయాడు. యుగ యుగములు జీవించవలసిన మానవుడి మీదకి మరణం వచ్చింది. ప్రారంభంలో తొమ్మిది వందల ఏళ్ళు, తొమ్మిది వందల యాభై ఏళ్ళు బతికాడు మనిషి. తర్వాత ఐదు వందల ఏళ్ళకి వచ్చాడు, తర్వాత నూట ఇరవై ఏళ్ళకి వచ్చాడు, ఇప్పుడు డెబ్బై లేదా ఎనభైకి వచ్చేసాడు. మానవుడి యొక్క ఆయుష్కాలం తగ్గుతూ వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా ఘోరమైన విషయం ఏంటి తెలుసా? పాపం చేసిన మానవుడు వెళ్ళే స్థలం నిత్య నరకం, యమకింకర్లు ఉండే యమలోకం, అగ్ని ఆరని పురుగు చావని స్థలం. దేవుడు మానవుడు పాపం చేస్తే దూరంగా తరిమేశాడు, కానీ దేవుని ఆత్మ మానవుణ్ణి వెంబడిస్తూనే ఉంది. కారణం, దేవుడు ప్రేమాస్వరూపి. తన పోలికగా సృష్టించబడిన మానవుడు నిత్య నరకాగ్నికి వెళ్తుంటే చూడలేని దేవుడు మానవుణ్ణి ఎలాగైనా పాపం నుంచి విడిపించాలని బలులు అర్పించమని చెప్తే ఆ బలుల్లో కూడా మానవుడి యొక్క మోసకరమైన హృదయం కనబడింది. ఇక దేవుడు ఆలోచించాడు, మానవుడి పాపానికి పరిహారం పరిశుద్ధ రక్తం మాత్రమే అని దేవుడికి తెలుసు. గ్రంథాలు చెప్తున్నాయి, అనేక శాస్త్రాలు చెప్తున్నాయి. మానవ పాప పరిహారార్థం రక్తం చిందించబడాలి, తద్రక్తం, ఆ రక్తం పరమాత్ముని రక్తమై ఉండాలి. దేవుడు తన యొక్క టెలిస్కోపిక్ ఐస్ తో ప్రతి మానవుడి యొక్క రక్తాన్ని పరిశీలించి చూశాడు. దేవుడు, దేవతలు, సన్యాసులు, సాధువులు, మహానుభావులు, మహాపురుషులు పూజలు అందుకుంటున్న వారందరి రక్తపు నమూనాలు పరిశీలించగా ప్రతి ఒక్కరి రక్తంలో ఏదో ఒక పాపం, ఏదో ఒక పాపం, పాపం లేని రక్తము భూమి మీద ఎవరిలో లేదని గమనించిన దేవుడు తానే నరావతారిగా భూమికి దిగి రావాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. తానే నరావతారిగా భూమికి దిగి రావాల్సి వచ్చింది. ఆ నరావతారే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మన మీద ఎంత ప్రేమ అండి. నువ్వు దిగి రాకపోతే ఏమవుతుంది ప్రభువా? నువ్వు నరకానికి వెళ్తావురా. నిన్ను నరకాగ్ని నుంచి తప్పించాలని నీ పాపం వల్ల సమాధానం ఉండదు, పాపం వల్ల వేదన కలుగుతుంది. నిన్ను వేదన నుంచి తప్పించాలని, నీకు సమాధానం ఇవ్వాలని, నిన్ను నరకం నుంచి తప్పించాలని నీ కొరకు పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాను, నీకు నిత్య జీవం ఇవ్వటానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిత్య నరకాగ్నికి వెళ్లాల్సిన మానవుణ్ణి నిత్య రాజ్యానికి చేర్చుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద అరుదించాడు. మన మీద ఆయనకు అంత ప్రేమ. భూమి మీద అరుదించిన యేసు శాపగ్రస్తమైన సిలువను మోశాడు. మనం అపరాధాల చేత పాపముల చేత చచ్చిన వారమై ఉండగా ఆయన మన కొరకు మరణించాడు. రోమా ఐదు ఎనిమిది ప్రకారం మనం భక్తిహీనులమై ఉండగానే మనల్ని నీతిమంతులుగా చేయటం కొరకు యేసు మరణించాడు. పాపికి రావాల్సిన దేవుని యొక్క శిక్షను యేసుక్రీస్తు తప్పించాడు. ఈ రోజున ఇక్కడున్న మనమందరం కూడా శిక్షార్హులం, దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులం. కానీ యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టి మన కొరకు సిలువలో మరణించి మన శాపాన్నంతా ఆయన కొట్టివేశాడు. మన పాప మూటను తన మీద వేసుకొని లోక పాపాలు మోసుకున్న దేవుని గొర్రె పిల్లగా గొల్గతాకు పయనించి గొల్గతాలో అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. మీరు నేను ఎవరము, ఎవరైనా ఆయన రక్తం చిందించాడు తెలుసా? మనం ఆయన కన్న బిడ్డలమని. ఇక్కడ చర్చిలో కూర్చున్న మీ కొరకైనా కాదు, మానవాళి అంతటి కొరకు రక్తం చిందించాడు. కానీ ఆ రక్తాన్ని మీరు నమ్మారు, ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు విశ్వసించారు, కనుక ఇక్కడ కూర్చున్నారు. విశ్వసించని వారు ఎంతో మంది ఉన్నారు. మరి ఏం చేయాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినరోజును జరుపుకొని కొత్త బట్టలు కొనుక్కొని స్టార్లు పెట్టి లైట్లు వేసుకోవటం మాత్రమే కాదు, యేసుక్రీస్తు నమ్ముకున్న మన జీవితాలు నిత్యము వెలుగుతూ ఉండాలి, అనేకుల్ని వెలిగించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దీపాన్ని కొంచెం కింద మంచం కింద పెట్టొద్దు, మీ దీపాన్ని వెలుగుచుండనియ్యండి అన్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మీరు మీరందరూ ఇంచుమించుగా లేదా మీలో కొద్ది మంది అయినా ప్రభువుకు సాక్షులుగా బతకగలిగితే, మీ మాట, మీ నడక, మీ ప్రవర్తన యేసుక్రీస్తుని చూపించగలిగేదిగా ఉంటే కొందరినైనా మీరు వెలిగించగలుగుతారు. అప్పుడు ఎవరు సంతోషిస్తారో తెలుసా? పరలోకమందున్న దేవుడు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మన క్రిస్మస్, మీరు కొందరిని మీ సాక్ష్యం ద్వారా ప్రభు కొరకు పట్టగలిగితే, మందిరానికి తీసుకురాగలిగితే, పరలోకమందున్న ప్రభువుకి ఆ రోజే క్రిస్మస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువుని ఆనందపరిచే క్రైస్తవులుగా మనం ఉన్నామా? ప్రతిరోజు ప్రభువుని సిలువ వేసే క్రైస్తవులుగా ఉన్నామా? ఒక ప్రశ్న. కానీ మెజారిటీ ఆఫ్ the క్రైస్తవులమైన మనం ప్రభువుని సిలువ వేసే తోమా లాంటి వాళ్ళగానే ఉన్నాం. నీ గాయాల్లో వేలు పెట్టి చూస్తాను, చూస్తే గాని నమ్మనన్నాడు తోమా.
ఆయన కనీసం గాయంలో వేలు పెట్టల. కానీ మన మనమైతే ప్రతిరోజు మన మాటల వల్ల, మన ప్రవర్తన వల్ల, మన మన యొక్క నడవడిక వల్ల ప్రభువుని గాయపరుస్తూనే ఉన్నాం. క్రిస్మస్ జరుపుకుంటున్న మన జీవితాల్లో ఒక తీర్మానానికి మీరు రాగలిగితే, ప్రభువా నా కొరకు పరలోక భాగ్యాన్ని విడిచిపెట్టి భూమికి దిగి వచ్చావు, నా కొరకు అమూల్యమైన రక్తాన్ని చిందించావు, మరణాన్ని జయించి తిరిగి లేచి ఈ రోజు కూడా నా కొరకు తండ్రి కుడిపార్శ్వములో కూర్చొని విజ్ఞాపన చేస్తూనే ఉన్నావు. ఈ రోజున యేసుక్రీస్తు పని ఏంటో తెలుసా? మీ కొరకు నా కొరకు ప్రార్థన చేయటమే ఆయన పని. మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన. నీ సాక్షిగా ఈ భూమి మీద బతక బ్రతికేదాన్ని నాకు సహాయం చేయండి ప్రభువా. ఒక తీర్మానం మనం చేసుకోగలిగితే అదే మీ జీవితాలకి నా జీవితాలకి నిజమైన క్రిస్మస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు వెలగండి, అనేకుల్ని వెలిగించండి. మీరు వెలిగి ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నిజంగా మీరు మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మి నిజమైన రక్షణ మీరు పొంది ఉంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు మన గుండెల్లోకి వచ్చి ఉంటే, ఆయన మన హృదయ సింహాసనం మీద ఆసీనుడై ఉంటే, ఈ రోజున మీరు ఏం మాట్లాడినా, ఎలా ఎలా ఎలాగ నడిచినా, మీరు ఏది చేసినా, మీరు భోజనం చేసినా, పానం చేసినా, ఏది చేసినా సమస్తము ప్రభువుని ఘనపరిచేదానికి చేసేవారిగా మీరుండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మీ ద్వారా ప్రభు ఘనపరచబడాలి. మీ ద్వారా క్రిస్మస్ ఆనందం మీ బంధువులు చూడగలగాలి. హల్లెలూయా. ఒక భర్త అంటాడు, చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒక భర్త అంటాడు, రక్షణ పొందాడు, నాకు బాగా ఇష్టమైన వ్యక్తి. నేను అన్నాను, అన్న అక్క కొరకు ప్రార్థన చేయకూడదు అన్నాను. అక్క అంటే అన్నాడు, నీ భార్య కొరకు అన్నాను నేను. ఎందుకన్నా పరలోకంలో కూడా దయ్యం అన్నాడు నాతో. పరలోకంలో కూడా దయ్యాన్ని ఎక్కడ ఎక్కడ పెట్టుకొని పోయానన్నా అన్నాడు. ఎందుకంటే భూమి మీద ఉండగా మగవాడు ఆడదాన్ని కొట్టాల్సి ఉండగా ఆడ మనిషి భర్తను కొట్టే స్వభావం కలిగిందట ఆ మనిషి. యేసుక్రీస్తు నమ్ముకున్న వారు ఏ పని చేయకూడదు, భార్య భర్తను హింసించకూడదు, భర్త భార్యను హింసించకూడదు. కానీ ఆమెకు అలవాటు ఏంటంటే తన భర్తను హింసించడం ఆమె అలవాటు. ఈ భర్త రక్షణ పొందాడు, ప్రార్థనా పరుడు. అక్క కొరకు ప్రార్థన చేయండి అంటే అతను అంటాడు నాతో, అన్నా నేను ప్రార్థన చేశాను అనుకోండి, ఆమె మారింది అనుకోండి, నాతో పాటు పరలోకానికి వస్తుంది, అక్కడ కూడా నన్ను హింసిస్తుంది అన్నాడు. నేను అన్నాను, ఆమె నిజంగా రక్షణ పొందితే పరలోకంలో హింసించదురా, పరలోకంలో సంసారాలు పిల్లల కంటే ఏముండదు, నువ్వు ప్రభువుని ఆరాధిస్తుంటావు, ఆ తల్లి కూడా ప్రభువుని ఆరాధిస్తుందయ్యా, దయచేసి ఆమె కొరకు కన్నీటితో ప్రార్థన చెయ్యి, నేను కూడా నీ కొరకు ప్రార్థన చేస్తానన్నాను. ఆ రోజు నిజమేనంటావా అన్నాడు. ఎందుకంటే పరలోకాన్ని గురించిన అవగాహన లేదు. చాలా మంది పాస్టర్లు పరలోకంలో కూడా సంసారాలు ఉన్నాయని చెప్తారంట కదా. నేను విన్నాను, ఎక్కడో విన్నా, ఎవరో చెప్తే విన్నా, ఇంతవరకు అలాంటి మెసేజ్లు వినదలుచుకోవాలని. ఎందుకంటే పరలోకంలో మన మహిమ శరీరాలతో ఉంటాం, అక్కడ సంసారాలు చేసుకునే అవకాశం మనకు ఉండదు. ఈ ఫ్లెష్ ఉండదు. ఈ ఫ్లెష్ ఉంటేనే కదా మన కళ్ళు బొంగరంలా తిరిగేది.
అటు ఇటు తిరుగుతాయి కదా, భార్య పక్కన ఉండగానే అటు ఇటు తిరిగిపోతాయి కళ్ళు. ఎందుకని? ఫ్లెష్ లో ఉన్నాం కాబట్టి. పరలోకంలో ఫ్లెష్ ఉండదు, పరలోకంలో మహిమ శరీరం. కళ్ళు బొంగరాలాగా తిరగవు, కళ్ళు ప్రభువునే చూస్తాయి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకుందాం. హల్లెలూయా. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఐదు ఆరు వాక్యాల ప్రకారం దేవుని ముఖ దర్శనాన్ని చేస్తూ యుగ యుగములు ఆయనతో జీవిస్తాం మనం. యేసుక్రీస్తు యొక్క ముఖ దర్శనాన్ని చేస్తూ మన కన్నులు యేసు మీదనే ఉంటాయి. హల్లెలూయా. స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటాం. వ్యాధులుండవు, బాధలు ఉండదు, ఆకలి ఉండదు, దప్పికుండదు, సూర్యుడు అక్కర్లేదు, చంద్రుడు అక్కర్లేదు, ఎవరు హాస్పిటల్కి నిన్ను నన్ను మోసుకొని పోవాల్సిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ ఆనందం. అక్కడ ఏ భావబంధాలు, ఏ సంబంధాలు, పిల్లడు చదువుకోలేదని బాధ, భోజనం రుచిగా లేదని బాధే ఉండదు. మీరు తినాలనుకుంటే ఆ పరలోక రాజ్యంలో పండ్లు ఉంటాయి. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రూట్సే దొరుకుతాయి అక్కడ. వాటిని తినొచ్చు సరదా కోసం. ఆ జీవజల నది నీళ్లు కూడా తాగొచ్చు. దేవునికి స్తోత్రం కలుగును కాక. పరలోకాన్ని గురించి అవగాహన ఆయనకి లేదు కనుక పరలోకంలో కూడా నన్ను హింసిస్తాను అన్నాడు. లేదన్నా, నా భార్య పరలోకానికి వెళ్ళిపోయింది, నేను రేపు పొద్దున పరలోకానికి వెళ్తాను. వెళ్ళినా నా భార్యని కౌగులించుకునే అవకాశం నాకు ఉండదు. ఆమె ప్రభువుని ఆరాధిస్తుంటది, నేను కూడా ప్రభువుని ఆరాధిస్తాను. అయితే నా భార్యని నేను గుర్తుపట్టగలుగుతాను. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అంతేనంటావా? అంతే అన్నాను. మొత్తం మీద సంవత్సరంలో ఆమె మారింది. ఇద్దరు ఈ రోజున ఒక సంఘంలో సంఘ పెద్దలు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుకున్నాం. హల్లెలూయా. ఒక మూడు వందల మంది ఉన్న సంఘంలో సంఘ పెద్దలు వాళ్ళు ఈ రోజున. అన్నా ఎట్టుంది నీ భార్య పరలోకంలో కొడద్దని నమ్మకం ఇంకా ఉందని అడుగుతా అప్పుడప్పుడు నేను జోక్గా. లేదన్నా చీపురు కట్ట తిప్పదేక, నా గ్యారెంటీ నమ్మకం దొరికింది అన్న, నాకంటే ప్రార్థనా పరురాలన్న నా భార్య అంటున్నాడు. అంటే భార్య కొరకు ప్రార్థన చేసే తత్వమే లేని క్రైస్తవులు ఈ రోజున. భర్తకు సాక్షిగా బతకలేని భార్య, భార్యకు సాక్షిగా బతకలేని భర్త, ఇక బంధువులకు సాక్షిగా ఎలా బతుకుతాడు? ఉద్యోగం ఉద్యోగం చేసే స్థలంలో తోటి ఉద్యోగస్తులకు సాక్షిగా ఎలా బతుకుతాడు? ఏమండి, అన్యుడైన వాడికంటే క్రైస్తవుడని పిలువబడిన వాడే ముందు చేయి చాపుతుండే, బల్ల కింద చేయి పెడుతుండే, ఇంకా సాక్షిగా ఎలా అవుతుందండి? ఎందుకు క్రిస్మస్ జరుపుకునేది? ఆ బల్ల కింద చేయి పెట్టిన డబ్బులతో క్రిస్మస్ స్టార్ కొంటే ఏం ఉపయోగము? సాక్షులుగా బతకండి. యేసుక్రీస్తు వెలుగు, మీరు వెలుగై బ్రతకండి. మీ వెలుగుని అనేకులకు ప్రకాశింపనివ్వండి. అప్పుడు ప్రభు ఆనందిస్తాడు, మీ జీవితంలో గొప్ప ఆనందం కలుగుతుంది. హల్లెలూయా. యేసు పుట్టుక మన క్రిస్మస్, కానీ మీ ద్వారా ఎవరైనా దేవుని రాజ్యంలోకి మీరు ఆకర్షించగలిగితే ప్రభువుకు ఆ రోజు నిజమైన క్రిస్మస్. మీ కొరకు రక్తం చిందించిన యేసు సంతోషపడతాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. జీవితాలను మార్చగలిగిన వాడు, క్షమించగలిగిన వాడు, ఎంత ఘోర పాపినైనా విలువలేని వ్యక్తికి విలువ కలిగిన వాడు, ఊరందరి చేత ద్వేషించబడుతున్న జక్కయ్య అనే వ్యక్తి యేసు ప్రేమించి జక్కయ్య ఇంట అడుగుపెట్టి విలువలేని జక్కయ్యకు విలువనిచ్చిన యేసు ఈ రోజున విలువలేని నన్ను ఎక్కడికి వెళ్ళినా ప్రైజ్ the lord అని చెప్పి అనేక మంది విశ్వాసుల్ని తయారు చేసిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా కులాన్ని బట్టి మా ఊళ్ళో విలువ ఉంది, కానీ అది తాత్కాలికమైన విలువ. ఈ రోజు నాకు ప్రభు ఇచ్చిన విలువ శాశ్వతమైన విలువ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్షమించగలిగిన వాడు, స్వస్థపరచ స్వస్థపరచగలిగిన వాడు, విలువలేని వ్యక్తిని విలువైన వ్యక్తిగా మార్చగలిగిన వాడు, హృదయాన్ని మార్చగలిగిన వాడు, సమాధానం ఇవ్వగలిగిన వాడు, అంతిమంగా పరలోక రాజ్యాన్ని ప్రసాదించగలిగిన వాడు దేవాది దేవుడు మీరు ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన మాత్రమే, ఆయన తప్ప మరొకడు లేడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను, నేను వస్తాను, మిమ్మల్ని ఆ స్థలంలో ప్రవేశపెడతాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ధైర్యముగా ఈ మాట చెప్పిన వాడు యేసు మాత్రమే. ఆయన నిన్న యేసు, నేడు యేసు, త్వరగా మేఘాల మీదకి రాబోయేది కూడా యేసే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ యేసు మేఘాల మీదకి వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి సిద్ధమైన క్రైస్తవులుగా, పరిశుద్ధమైన ప్రవర్తనతో, భక్తితో యేసుక్రీస్తు రాకడ కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలని బైబిల్ ఘోషిస్తుంది, పరిశుద్ధ గ్రంథం ఘోషిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.